నమస్తే, welcome to Bel TV, voice of voiceless. అట్టడుగు అణగారిన వర్గాలకు అండదండగా చౌదరీస్ ఉంటున్నారు. సామాజికంగా రాజకీయంగా అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారిని రాజకీయంగా చైతన్యవంతులను చేస్తూ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాలు అనేక సుదీర్ఘకాలంగా మనము పరిశీలించినట్లయితే అనేకమైనటువంటి రాజకీయ పరిణామాలకు, సామాజిక మార్పుకు, రాజకీయాల మార్పుకు చౌదరీల యొక్క పాత్ర కీలకంగా కనిపిస్తుంది. అందులో ప్రముఖంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సుదీర్ఘ కాలంగా జరుగుతున్నటువంటి తంతు ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థలకు కూడా పునాదులు వేసినటువంటి వ్యక్తులుగా చౌదరీలు ఉన్నారు. అనేక మందికి రాజకీయ జీవితాన్ని అందించినటువంటి వారు అనేక మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి ఆ ప్రాంతం నాగార్జున సాగర్ చౌదరీస్ అని చెప్పొచ్చు. ఈ చౌదరీల వల్ల అనేక మంది అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారు రాజకీయంగా చైతన్యవంతులు, రాజకీయ ప్రాధాన్యతలు పొందినటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే సుదీర్ఘకాలంగా ఇక్కడ భూస్వాములు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యం, రాజకీయాలను పూర్తిగా వారి కన్సర్న్లోనే గ్రామాలకు గ్రామాలే వారు చెప్పినట్టుగా వినేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో సుదీర్ఘంగా దాదాపు ఓ 50 ఏండ్ల వెనుకకెళ్తే నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆధారంగా ఇక్కడ జీవించడానికి ఆంధ్ర సుదీర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చౌదరీలు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక రాజకీయ పరిస్థితులను గుర్తించి ఇక్కడ ఎదుర్కొంటున్నటువంటి సామాజిక రుగ్మతలు, రాజకీయ పరిస్థితులను అంచనా వేసి ఇక్కడ అట్టడుగు వర్గాలకు అండదండగా ఉండాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ముందడుగు వేశారు. దాదాపు సుమారుగా 1960 పైచిలుకు సందర్భంలోనే, ఆ సంవత్సరాల కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం నిర్వహించినటువంటి కేవి సత్యనారాయణను ప్రముఖంగా తీసుకోవచ్చు. ఆయన సామాజిక రాజకీయ చైతన్యానికి ఒక నాంది పలికినటువంటి వ్యక్తిగా, అది ఆయన చౌదరి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా భూస్వాములు దొరల యొక్క పెత్తనాన్ని పూర్తిగా అణిచివేయటానికి ఆయన రాజకీయ మార్గం, ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గాల్లో రాజకీయ చైతన్యాన్ని, సామాజిక చైతన్యాన్ని నింపి మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ బీసీ కోణాన్ని, అట్టడుగు వర్గాల యొక్క ఐక్యతను ఆయన ముందుకు తీసుకొచ్చి నిమ్మల రాములు అనే సామాన్య వ్యక్తిని 3 సార్లు ఎమ్మెల్యే కావడంలో కీలక పాత్రను వహించింది కేవీ సత్యనారాయణ. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారాన్ని ఏ విధంగా తీసుకురావాలో ఆయన చేసినటువంటి వ్యూహాలే నేటికి పునాదిగా నిలిచాయి. ఆయన చేసినటువంటి రాజకీయ చైతన్యం ఆ తర్వాత ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ అత్యధికంగా రాజకీయ ప్రాధాన్యతను, ఎక్కువ పదవి కాలాన్ని అనుభవించినటువంటి కీలక నేత జానారెడ్డికి రాజకీయ వనమాలు నేర్పింది కూడా కేవీ సత్యనారాయణ చౌదరినే. ఆయన ఇచ్చినటువంటి రాజకీయ శక్తి, రాజకీయ అవగాహన, రాజకీయ వ్యూహాలే ఇప్పటికీ జానారెడ్డి వ్యూహాలు రచిస్తూ ఆయన ప్రజల్లోకి వెళ్ళగలిగారు, ప్రజల మనిషిగా మన్నగలిగారు. ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా ఆయనను తీర్చిదిద్దింది కూడా కేవీ సత్యనారాయణ చెప్తా ఉంటారు ఆయనకు సంబంధించినటువంటి వారంతా కూడా. ఇక మరో కీలకమైనటువంటి వ్యక్తి, సుదీర్ఘకాలంగా రాజకీయాలను శాసించి సామాజిక కోణంలో రాజకీయాల్లోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను, పరిణామాలంతా కూడా తమ వైపు తిప్పుకోగలిగినటువంటి సమర్థవంతమైన నాయకుడిగా ఎదిగిన జానారెడ్డిని ఓడించడానికి కూడా మరో చౌదరినే కీలక పాత్ర వహించారు. ఆయనే గుడవర్తి జానకిరామయ్య. ఆయన కూడా సుదీర్ఘకాలంగా రాజకీయాలపై పట్టును సంపాదించినటువంటి ఆ ప్రాంతంలో అభివృద్ధికి కూడా పాటుపడినటువంటి జానారెడ్డిని ఓడించడానికి సామాజిక కోణాన్ని ఎంచుకొని జానారెడ్డిని 94లో ఓడించడంలో కీలక పాత్రధారి, సూత్రధారిగా వ్యవహరించినటువంటి వ్యక్తి జానకిరామయ్య చౌదరి. ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను కేవీ సత్యనారాయణ ఇద్దరిని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందేటువంటి వ్యక్తులను తయారు చేస్తే వారికి వ్యతిరేకంగా జానారెడ్డిని తయారు చేసినటువంటి కేవీ సత్యనారాయణ లాంటి వ్యక్తి కూడా చెక్కు పెట్టగలిగినటువంటి సమర్థతను పోషించి కీలక పాత్రను వహించింది కూడా జానకిరామయ్య చౌదరినే. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు పూర్తిగా అధికారంలోకి వచ్చిన తర్వాత జానారెడ్డి యొక్క అనుచరుల యొక్క ఆగడాలను వ్యతిరేకిస్తూ తీవ్రమైనటువంటి అణిచివేతకు గురవుతున్నటువంటి సందర్భంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకు సపోర్టుగా ఉంటూ అట్టడుగు వర్గాల ఐక్యత ఎందుకు అవసరమో సామాజిక స్పృహను కలించి రాజకీయ చైతన్యాన్ని నింపి జానకిరామయ్య చౌదరి గుండెపైన రామ్మూర్తి యాదవ్ అనే బడుగు బలహీన వర్గాల నాయకుడిని తెరపైకి తీసుకొచ్చి జానారెడ్డిని ఓడించడంలో కీలక పాత్ర వహించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం రావడంలో కీలక పాత్ర వహించారనేది అందరికీ కనిపించినటువంటి నగ్న సత్యమే. ఆ తర్వాత ఆ జానారెడ్డికి వెన్నుదన్నుగా ఉంటూ సపోర్టుగా ఉంటూ అనేక అట్టడుగు వర్గాలకు సపోర్ట్గా ఉంటున్నటువంటి నల్లబోతు భాస్కర్రావు సైతం మిర్యాలగూడలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగలిగారు. ఆయన కూడా అట్టడుగు వర్గాలకు సపోర్ట్గా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఆయన కూడా రాజకీయాల్లో మన్నన కలిగారు. ఆయన కూడా చైతన్యవంతంగా ముందుకొచ్చినటువంటి పరిస్థితి మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. అదే కోవకు చెందినటువంటి వ్యక్తి సుదీర్ఘకాలంగా నిమ్మల రాములు రాజకీయ వ్యూహరచనలో భాగంగా అప్పుడు అట్టడుగు వర్గాల యొక్క ఐక్యతలో భాగంగా యువకునిగా ఉన్నటువంటి virigineni anjaiah సైతం వారి బాటలోనే వస్తూ వారి యొక్క సూచన మేరకే ఆయన ఆలోచన విధానానికి అనుగుణంగా నిమ్మలరాములు శిష్యులుగా, అదేవిధంగా హనుమంతరావు శిష్యులుగా రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి virigineni anjaiah సైతం అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి అట్టడుగు వర్గాల కోసమే నిర్మాణమైనటువంటి బీఎస్పీ పార్టీ నుండి నేడు పోటీ చేస్తూ ఆయన కూడా ముందుకు రావడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చౌదరీస్ యొక్క కీలక పాత్ర, ఆ ఇద్దరు ప్రముఖులు కూడా విజ్ఞానవంతులైనటువంటి వారు, వారు తెర వెనుక ఉండి వ్యూహరచన చేసి ఇక్కడ ఉన్నటువంటి మార్పుకు అనుగుణంగా అనేకమైనటువంటి సామాజిక రాజకీయ మార్పులు చేసినటువంటి వారు కాగా, ప్రత్యక్షంగా నిలబడుతూ ప్రత్యక్ష రాజకీయాల్లో భాస్కర్ రావు తదనంతుడు ఒక పాత్రను పోషిస్తూ ఉంటే, ఇప్పుడు virigineni anjaiah కూడా అదే కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉన్నారు. కొన్ని దశాబ్దాలుగా ఆ గ్రామంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, పరిస్థితులు, అనేకమైనటువంటి సంచలనమైనటువంటి విషయాల్లో ఆయన కీలక పాత్రను పోషించి సంచలన లీడర్గా ఎదిగినటువంటి ఆయన అక్కడ ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారి సపోర్టుతో ఆయన నాయకుడిగా మనగలుగుతున్నారు. ఆయన కూడా అట్టడుగు వర్గాలకు ఆనాటి నుండి నేటి వరకు కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యం, బీఆర్ఎస్ నేతగా ఎదిగినటువంటి virigineni anjaiah ఇప్పుడు అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి పార్టీని పార్లమెంటు అభ్యర్థిగా నిలబడడం ఇప్పుడు ఆ ప్రాంతంలో చౌదరిస్ యొక్క పాత్ర, అట్టడుగు వర్గాలకు చౌదరిసికి ఉన్నటువంటి సంబంధాన్ని, అనుబంధాన్ని, వారి యొక్క రాజకీయ చైతన్యము ఏ విధంగా ఉందో అనేది స్పష్టంగా కనిపిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏది ఏమైనప్పటికీ అనేక సామాజిక మార్పుకు మూల కారణమైనటువంటి చౌదర్సీల యొక్క కీలక పాత్ర ఈ రాజకీయ వర్గాల్లో కీలకంగా ఉంది. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో వారి యొక్క పాత్ర ఎనలేనిది, ఎంతో కృషి ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఎన్టీ రామారావు వచ్చినటువంటి తరుణంలో ఈ అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా సపోర్ట్ చేసినటువంటి నేపథ్యంలోనే ఇక్కడ కూడా వారికంటే ఎక్కువగా ఒక అడుగు ముందుకు వేసే అట్టడుగు వర్గాలకు సపోర్టుగా నిలుస్తూ వారు తీవ్రమైనటువంటి కృషిని, చైతన్యాన్ని రగిలిస్తున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సామంతులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటపు అడుగులు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే virigineni anjaiah కూడా అట్టడుగు వర్గాల సపోర్టుతోటే నాయకుడిగా ఎదిగి ఇప్పుడు ఆయన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడము చౌదరిస్ యొక్క ప్రాధాన్యతను సంతరించుకుంది. పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా అనేక మంది చౌదరిస్ 1-2 చోట్ల మాత్రమే ఎంపికైనప్పటికీ కీలక పాత్రను పోషిస్తూ సమాజంలో ఉన్నటువంటి మార్పుకు ఎంతో కృషి చేస్తున్నటువంటి పరిస్థితి, పట్టుదల, అదేవిధంగా కృషి, పనిచేసే తత్వం కలిగినటువంటి చౌదరీసు అట్టడుగు వర్గాలకు పనిపైనే జీవిస్తూ శ్రమపైనే జీవిస్తున్నటువంటి ప్రాంతంలోని అట్టడుగు వర్గాలకు సపోర్టుగా ఉంటూ రాజకీయ చైతన్యాన్ని, సామాజిక చైతన్యాన్ని నింపుతూ వారికి అండదండగా ఉంటున్నటువంటి పరిస్థితులను అందరూ కూడా ఈ సందర్భంగా నెమరు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ బీఎస్పీ అభ్యర్థిగా virigineni anjaiah Chowdary నిలబడడం కూడా అట్టడుగు వర్గాల కోసం, అదే అట్టడుగు వర్గాల కోసమే నిర్మితమైనటువంటి బీఎస్పీ పార్టీ నుండే ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గతంలో ఉన్నటువంటి చౌదరిస్ యొక్క కృషి ఫలితంగా అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారంతా కూడా బీఎస్పీ అభ్యర్థి అయినటువంటి అంజయ్యకు గెలిపించాలనే ఒక కృతనిశ్చయంతో ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ నిమ్న జాతులకు సంబంధించినటువంటి వారిని ఆయన కలుస్తూ తమ యొక్క అండదండలు ఎప్పుడు కూడా ఇస్తానంటూ ఆయన ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు చౌదరీస్ నాగార్జున సాగర్లో ప్రతిభావంతమైనటువంటి చౌదరీస్ ఉండగా మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ ఈ 4 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ యొక్క కీలక పాత్ర ఉంటుంది. అనేక గ్రామాల్లో వారి యొక్క పాత్ర అనివార్యంగా అనేక గ్రామాలలో ధీటైనటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితిని వ్యాపార రంగాల్లో, రాజకీయ రంగాల్లోనూ, సామాజిక రంగాల్లోనూ వారి యొక్క పాత్ర కీలకంగా ఉండటం ఇప్పుడు ఆయన పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు అన్ని నియోజకవర్గాలకు చెందినటువంటి చౌదరీస్ కూడా ఆయనకు సపోర్ట్గా నిలిచే అవకాశాలు కూడా ఉన్నాయనే రాజకీయ విశ్లేషణ కూడా చేస్తుంది. జాతీయ పార్టీ అయినటువంటి బీఎస్పీ పార్టీ నుండి ఆయనకు టికెట్ లభించడం అది అట్టడుగు వర్గాలకు వారు ఏదైతే కోరుకుంటున్నారో అట్టడుగు వర్గాలకు సపోర్ట్గా ఉండాలని, అట్టడుగు వర్గాలకు రాజకీయ చైతన్యాన్ని నింపాలని చూస్తున్నటువంటి ఆ వర్గాలకే సపోర్ట్గా ఉండడం కోసం, ఆ వర్గాల రాజ్యాధికారం కోసమే నిర్మితమైనటువంటి బీఎస్పీ నుంచి ఆయన అభ్యర్థిగా నిలబడడం ఇప్పుడు ఈ 4 నియోజకవర్గాల్లో కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని అయితే చూపించే అవకాశం ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏది ఏమైనప్పటికీ చౌదరీస్ రాజకీయ సామాజిక చైతన్యానికి ఇది ఒక నిలువుటి అద్దము నాగార్జున సాగర్ అని చెప్పొచ్చు. ప్రముఖులంతా కూడా అట్టడుగు వర్గాలకు సపోర్ట్ చేసినటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.